Hi friends, welcome back to my channel Kothuri vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు నేను ఒక బర్త్ బర్త్డే పార్టీకి అయితే వచ్చేసానండి. ఈ బర్త్డే పార్టీ ఎవరిదంటే మా ఆయన వాళ్ళ పెద్ద మా మేనమామ మనవరాలదనమాట. ఆల్రెడీ నేను ఈ పాపది అన్నప్రాసన వీడియో అయితే పెట్టానండి మట్టపల్లిలో. ఆ పాపదే ఈరోజు ఫస్ట్ బర్త్డే అనమాట. దానికోసం అని చెప్పేసి వాళ్ళు కూడా ఇక్కడ నేరేడుచర్లలోనే ఉంటారండి. మమ్మల్ని ఇన్వైట్ చేస్తే మేమైతే అక్కడికైతే వెళ్ళాము. చూడండి, డెకరేషన్ అంతా కూడా చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. పాప పుట్టిన ఫస్ట్ మంత్ నుంచి ట్వెల్వ్ మంత్ వరకు ఇలా ఫోటోలన్నీ కూడా సెట్ చేశారు. చాలా బాగుందన్నమాట డెకరేషను బెలూన్స్ తోటి. ఫస్ట్ బర్త్డే కదా, చాలా గ్రాండ్ సెలబ్రేషన్ అయితే చేస్తున్నారనమాట. అందుకోసం అని చెప్పేసి మేము, మా అత్తయ్య వాళ్ళు, మా మరిది వాళ్ళు అందరం కూడా అక్కడికైతే వచ్చేసాము బర్త్డేకి. ఇప్పుడే ఈ కేక్ కటింగ్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. చూసారు కదా, పాపని అందరు బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. బంగారు తేజస్విని అనమాట, తేజశ్రీ. హ్యాపీ బర్త్డే తేజ తేజశ్రీ, నువ్వు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా కేక్ కటింగ్ అయితే అవ్వలేదండి, అందరూ వచ్చేసారు. ఒక అరవై మందిని అయితే పిలిచాడనమాట తమ్ముడు. తనే అండి తమ్ముడు మరదలు అనమాట వాళ్ళిద్దరూ. First birthday celebration video last వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. వీడియో చాలా చాలా బాగుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అనేది ముందుగా మీ వరకు వచ్చేస్తుందండి. చూడండి, ఫస్ట్ మంత్ నుంచి ట్వెల్వ్ మంత్ వరకు అన్ని ఫోటోలు కూడా ఇలా సెట్ చేసి పెట్టారనమాట. చాలా చాలా బాగుంది అనిపించింది నాకైతే. చూడండి, బర్త్డే పాప అనమాట తనే తేజశ్రీ. హ్యాపీ బర్త్డే తేజశ్రీ. వాళ్ళ తాత అనమాట ఎత్తుకుంది. తనేమో వాళ్ళ మేనత్త అనమాట. మా గ్యాంగ్ ఏమో అక్కడ ఉందన్నమాట, తొట్టి గ్యాంగ్. వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియోని మిస్ చేయకుండా అయితే లాస్ట్ వరకు అయితే చూసేయండి. బర్త్డే ఇంకా స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నైట్ టైం అనమాట బర్త్డే. తనే మర్దలు అనమాట, మర్దలు బర్త్డే పాప అనమాట ఇద్దరు కూడా. తనేమో మా పెద్దత్తయ్య, మా అత్తయ్య వాళ్ళ అక్క. Happy birthday Tejasri. Hi చెప్పమని చెప్పిస్తున్నా అనమాట పాపతో. సెల్లు కావాలని లాక్కుంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూసేయండి, చాలా చాలా బాగుంటుంది.
దగ్గర
ఎలా చూడండి ఒకసారి.
మధ్యలో కూర్చోబెట్టు.
దాని మీద కూర్చోబెట్టు.
ఇది చూడు, నువ్వు చూడండి.
అది
అందులో ఎలా చూడండి, మీరు చూడండి ఒకసారి, మీరు చూడండి.
ఇది చూడు, ఇది చూడు.
ఇలా చూడండి ఫస్ట్ టాబ్లెట్ ఎలా చూడండి.
మీరు ఇది చూడనే చూడట్లే ఒక ఫోటో కూడా.
హలో, ఇలా చూడండి ఒకసారి.
తేజు చాక్లెట్ మీదనే ఉంది.
మీరు చూడండి, మీరు చూడండి, మీరు చూడండి, మీరు చూడండి,
మళ్ళీ
మీరు చూడండి. అమ్ములు ఎలా ఎలా మీరు చూడండి, మీరు చూడండి. పెదాలు మూయండి సార్, పెదాలు మూయండి.
లిప్స్ లిప్స్ అంట.
ఓకే,
ఆగు చందు, నీకు చెప్పిరా ఎందుకు?
హలో అన్న, కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
Happy birthday to you, happy birthday to you.
వద్దులే,
ఏం కాదు, ఏం కాదు, పెట్టేసాను. మధ్యలో మధ్యలో ఊదండి ఇప్పుడు.
జరగండి.
గోపి ఊదండి.
మీరే ఊదేది.
బాగా చేశారుగా.
మీరు చూడండి,
ఇటు అటు
కట్ చేయండి. ఫ్యాన్ వేసుకున్నాను.
అది ఫ్యాన్ అది ఫ్యాన్ సారిపోతుంది. తేజు తేజు చూడమ్మా.
చూడు చూడు,
ఈ ఒక బర్త్డేనే మీరు చూసే, తర్వాత బర్త్డే అంటే ఆమె చేసుకుంటారు.
మీరు కట్టేది పర్లేదు.
ఓకే, కట్ చేయండి.
కట్ చేయి.
పైన పెట్టండి, నైఫ్ ఆడ పెట్టండి, అక్కడ పెట్టండి, పైన పెట్టండి.
తేజు చూడమ్మా.
ఒరే
అమ్ములు హలో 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 నాని, మీరు చూడండి, మీరు చూడండి. సెల్కెళ్ళి చూస్తున్నాడు.
శ్రీ నా సెల్లు తీసేయి, అటే చూస్తుంది.
ఇది వస్తుంది. మీరు అటు పక్క ఇటు రండి, ఎదురు రండి.
ఏం కాదు, ఏం కాదులేండి.
చూడు,
లేదు
మీరేమన్నా పక్కన
తీ, నువ్వు కూడా ఎన్ని తీస్తారు?
చూడు ఫస్ట్.
కొంచెం పెట్టు, కొంచెం పెట్టు, ఎందుకు అట్లా?
మీరు చూడండి, మీరు చూడండి, ఇప్పుడు మీరు చూడండి, మీరు చూడండి. హలో, మళ్ళీ ఒకసారి చూడండి ఇట్లా. మీరు చూడండి, పెట్టు గోపి చూడు. ఓకే, మీరు పెట్టండి అదే ప్లీజ్.
తింటుందిలే.
లాగేస్తుందా?
చెమటకి ఎంత ఎవగడతారులే కానీ బొట్లు బాణాలు.
అట్టే మీదనే ఉంచుకో తావులు.
వద్దులే, టవల్ తీసి పక్కనే పక్కన వద్దులే, టవల్ వద్దులే, చెమట తుడుచుకో ఓన్లీ మెడ కింద కానీ.
మెడకెందుకని చెమట.
ఇలా రా నాన్న ఒకసారి
పాప పక్క జరుగు పాప.
ఇటు చూడండి ఒకసారి, ఇటు చూడండి ఒకసారి, ఇలా చూడండి. ఓకే అండి,
ఏం కాదు,
చిన్న పాప
చిన్న పాపేగా.
ఇలా చూడండి, ఇలా చూడండి
ప్రియాంక
నువ్వు కొద్దిసేపు మొహం ఇటు పెట్టవే, కొద్దిసేపు నీ వ్యవహారం సరిపోయింది.
ఆంటీ
కొద్దిసేపు ఇటు పెట్టు మొహం.
అన్న. ఏం కాలేదన్నా. ఇలా చూడండి, మీ పాపను పైకి చూడమన్నా.
అమ్మాయి వెళ్ళి చూస్తుంది అమ్మాయి.
హలో నాన్న, హలో
డ్రమ్ములు మొట్టమొదటి.
హలో. ఓకే, చూడండి చూడండి చూడండి. ఓకే, అన్నీ అయిపోయి. ఓకే చూడు. అమలు హలో, అమలు హలో, ఇక్కడ చిన్ను చూడు, చిన్ను హలో.
ఒరే నోటి
ఆ దారం వరకు తీరాదు, ఆ దారం వరకు తెంపరాదు, చిన్నగా నోట్తో తెంపు. నాని నాని తెగిందంటే మన నోట్లో పోతుంది. ఇది చూడండి ఒకసారి, ఇది చూడండి, ఇది చూడండి, ఇలా చూడండి.
దూరంగా ఉండాలి పోతారా వాళ్ళు? ఏయ్.
ఓకే అండి,
ఫోటో దిగొస్తున్నారు, ఫోటో దిగు.
దగ్గర.
ఇలా కంప్లీట్ రెస్ట్ తీసుకున్నాం, సరిపోయింది. అన్న ఇది చూడండి, ఫేషియల్ అన్నీ చేసి చేసుకున్నా కదా, ఖాళీ పడుకున్నా కంప్లీట్గా.
వెనక్కి జరగండి మీరు.
దాని మంది ఇప్పుడు కవర్ అయింది ఫుల్గా. మొన్న పంప మల్లెపంది లొకేషన్ లైటింగ్ మళ్ళా మొత్తం పోయింది.
ఇదే ఒకటి ఏడుండ్రు రాలే.
తర్వాత అదంతా స్టార్ట్ అయ్యే వరకల్లా పదకొండు అయింది. అయిపోయే వరకల్లా ఒకటిన్నర.
హరీష్ ఫోను హరీష్
నా కొద్ది కొద్ది ఎన్నుకుంది,
అట్లా పెట్టు.
ఏంది ఆనేకుండా అట్ట పెట్టి తీరు.
కొద్ది వెనక, కొద్ది వెనక.
వెళ్తాం.
మంచి గోపి అటే చూస్తుండే, ఎవరు పెట్టట్లేదు ఏందా అని చూస్తుండే.
లోటే కదా.
గోపి చూస్తుండే.
తేజు
ఇది చూడండి ఒకసారి,
చూసుకో, కండ చూసుకో.
మొత్తం డబుల్ మీనింగ్ మొత్తం.
ఇది చూడండి.
చందు జరుగు జరుగు కొంచెం.
ఓకే,
ఉండు నాన్నగారు అడుగు డాడీ డాడీకి
మంచిగా ఉన్న అమ్మాయిని ఏమో చేస్తారు. అయ్యో,
అమ్మ తుడిచి తుడుతాను ఏడుస్తావా? ఇట్లా పట్టుకోవే. నువ్వు చూస్తా ఉంటావు, ఏడుస్తావు.
ఆ ఫోన్ రైజ్ పెట్టుకోవచ్చుగా.
ఇయ్యట్లే ఇయ్యట్లేదు.
ఇది చూడండి,
స్నానం చేసే పెట్టాలి బాబు.
పాపం అందరు కేకులు తినిపించేస్తున్నారు, తినలేకపోతుంది అందుకే బాయ్.
మావాడు చెప్పినట్టే ఉందిగా.
టేబుల్ ఒకటి.
చూడట్లేదుగా.
ఇటువంటి ఒకసారి, ఇటు జరగండి గోపి, జరగండి ఫ్రీగా.
అరే
కేక్ కేక్
ఇట్లా పట్టు, ఇట్లా పట్టు.
ఇది చూడండి చిన్న వెనక్కి రావా, ఇటు చూడండి ఒకసారి, ఇలా చూడండి.
చూడు.
వాడు
వేసుకోండి.
ఉండు ఉండురా, ఫోటో దిగుదాం.
రండి రండి అత్తయ్య, చేయరండి.
కొద్ది వెనక్కి రారా, ఆ చేతి తీయండి, ఆ చేతి తీయండి.
అందరా
చాలే అమ్మగా.
రా కొడతరా.
ఏమవుతుంది ఏమవుతుంది, నిల్చోండి. ఆ చేతి యువతలకి వేయండి. మీరు ఆ గోడ దగ్గరికి వెళ్ళండి, యువతలకి వేయండి కంప్లీట్గా.
లైట్ వెనక్కి వెళ్ళు.
అదే
వెనక్కి రామా, స్టూల్ పెట్టి. రైట్ రైట్, అంతే ఉండండి. ఇలా చూడండి.
దీంతో వాడుకోవచ్చు.
చికెన్ వాడుకో, సప్పు సప్పు పెట్టేద్దాం. ఈ పెరుగు చట్నీ సాంబారు రెండు ఒక్కడ పెడదాం ప్లాన్.
అటే ఉన్నాయి, ఇంకా అటే ఉన్నాయి.
మాయా అట్లా చీర తేమ్మా, వచ్చి చీర తీసుకొస్తా ఒకటి. ఒక చీర తెచ్చామా, ఒక చీర తీసుకురా ఒకటి. ఒక చీర తెస్తే సాంబార్ దానిలో పోయి.
నాని ఏం పని చేస్తారుగా? ఆ క్లాత్ తీయరాదంటాడా?
తిన్నాడు చూద్దాం.
జేబులో పెట్టుకున్నారా? జేబులో పెట్టుకున్నారా అరుణక్క?
నువ్వు బాగా కూర్చున్నావుగా.
అవును, ఎవరి తరపున వచ్చినావు
నేనా?
చెప్పు.
నేనా?
పెళ్లి కొడుకు తరపున వచ్చి. ఇది పెళ్లి కొడుకు ఫంక్షన్ కాదమ్మా.
అరే నువ్వు దూరంలో రా, పెద్ద ప్లేటు.
ఆడబిడ్డ భోజనం చేస్తుంది, ఇంటి ఆడబిడ్డ భోజనం చేస్తుంది. ఎప్పటికైనా సరిపోయింది కాళ్ళ తీ తీ అంటున్నావు.
చూడు. ఎవరు అనుకుంటారా?
తినేది కూడా తెస్తారు అక్క.
ఓ
ఇంకా మూడు మూడు.
చక్కెర పెడతారా? ఎవరు పెడతారా?